హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఒక ఆరోగ్యకరమైన సంప్రదాయ పానీయాన్ని తయారు చేయబోతున్నాం. అదే millet ambali. ఇది శరీరాన్ని చల్లగా ఉంచుతుంది, జీర్ణశక్తిని పెంచుతుంది, ఇంకా probiotics సమృద్ధిగా కలిగి ఉంటుంది. ఈ healthy డ్రింక్ ఎలా తయారు చేయాలో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఈ మిల్లెట్స్ ambali చేయడానికి నేను ఊదలు తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన ఏవైనా మిల్లెట్స్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను 1.5 కప్పుల ఊదలు తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కున్నాను. నేను తీసుకున్న ఈ కొలతలు 5 నుంచి 6 మందికి సరిపోతుంది. ఈ 1.5 కప్పుల ఊదలకు 10 గ్లాసులు మంచినీరు పోసుకొని దాదాపు 6 నుంచి 8 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల త్వరగా ఉడికిపోతుంది మరియు జీర్ణానికి చాలా మంచిది. ఈ అంబలిని మనం ఉదయం తాగాలి అనుకుంటే ముందు రోజు మధ్యాహ్నం ఈ మిల్లెట్స్ని నానబెట్టుకోవాలి. తరువాత రాత్రికి వీటిని ఉడకబెట్టుకోవాలి. మనం మిల్లెట్స్ని నానబెట్టుకున్న నీటిలో నుంచి మిల్లెట్స్ని తీసి పక్కన పెట్టుకొని నానబెట్టుకున్న నీటిని ఎసురుగా మరిగించుకోవాలి. ఎసురు కాగాక అందులో నానబెట్టిన మిల్లెట్స్ని వేసి తక్కువ మంట మీద ఉడికించుకోవాలి. మీరు ఈ మిల్లెట్స్ని పేస్టులా చేసి కూడా ambali చేసుకోవచ్చు. నేను అలాగే వేస్తున్నాను. మనం మిల్లెట్స్ని ఉడికించేటప్పుడు పైన వచ్చే ఈ నురగను తీసివేయాలి. 10 నుంచి 15 నిమిషాల్లో ఈ మిల్లెట్స్ మెత్తగా ఉడికిపోతాయి. ఉడికించిన మిల్లెట్స్ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. దీన్ని ఒక మట్టి కుండలో లేదా స్టీల్ బౌల్లో పోసి పల్చటి కాటన్ వస్త్రంతో మూసి ఉంచాలి. సంప్రదాయ ambali రుచిని పొందాలి అంటే రాత్రంతా ఫర్మెంటేషన్ చేయాలి. మట్టి కుండలో పెట్టడం వల్ల ఇది ఇంకా చాలా ఆరోగ్యంగా మారుతుంది. మరుసటి రోజు ఉదయానికి ఈ ambali చాలా చక్కగా ఫర్మెంటేషన్ అయిందండి. ఇందులో మజ్జిగ ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసి కలపాలి. ఇంకా రుచి కోసం సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా కలపాలి. మిశ్రమం మరీ చిక్కగా ఉందని అనిపిస్తే కొద్దిగా నీటిని కలిపి పల్చగా చేసుకోవాలి. మిల్లెట్స్తో చేసిన ఈ ambali ఎంతో రుచిగా ఉంటుంది. వేసవి కాలంలో ఇది ఎంతో చల్లదనం ఇస్తుంది. మజ్జిగ మరియు మిల్లెట్స్ కలయిక గ్యాస్ ప్రాబ్లమ్స్ని తగ్గిస్తుంది. జీర్ణ వ్యవస్థకు చాలా మంచి చేస్తుంది. వేసవి వేడి నుండి శరీరాన్ని చల్లబరుస్తుంది. ప్రొద్దున తాగితే శరీరానికి ఎనర్జీ అందుతుంది.
ఇంకా మంచి గట్ బ్యాక్టీరియాను వృద్ధి చేస్తుంది. అంతేనండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే healthy millets ambali రెడీ. మీరు కూడా ఈ healthy ambali రెసిపీని మీ ఇంట్లో చేసి ఫీడ్బ్యాక్ కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇలాంటి ఆరోగ్యకరమైన వంటకాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.